అందరికీ నమస్కారం. ఇంటికి ఎప్పుడైనా వెజిటేరియన్ గెస్ట్లు వచ్చినప్పుడు లేదా నోటికి రుచిగా ఏదైనా కొత్తగా కర్రీ చేసుకోవాలనిపించినప్పుడు చాలా సింపుల్గా చేసుకోగలిగే ఈ టేస్టీ కర్రీ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను కసూరి మేతి వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం క్రిస్పీగా అవగానే వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక స్పూను శనగపిండి వేసి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇది తిప్పడం ఏమాత్రం ఆపినా కానీ మాడిపోతుంది కాబట్టి కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలి. ఇలా వేగిన దీన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరీ పుల్లగా కానీ మరీ కమ్మగా కానీ కాకుండా మీడియం టేస్ట్తో ఉండే పెరుగుని అరకప్పు వరకు తీసుకొని రెండు స్పూన్ల కారం, పావు స్పూను పసుపు, అర స్పూను గరం మసాలా, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఇంతకు ముందు వేయించి పెట్టుకున్న కసూరి మేథిని ఇలా పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న శనగపిండిని కూడా ఇందులో వేసి ఇదంతా విస్క్తో బాగా కలపాలి. ఇప్పుడు ఈ మసాలాని పక్కన పెట్టుకుని రెండు వందల గ్రాముల పన్నీరు తీసుకుని గ్రేటర్తో ఈ విధంగా తురుముకోవాలి. అయితే ఇది మరీ మ్యాష్ అయిపోకుండా ఒకే డైరెక్షన్లో తురిమినట్లయితే ఇలా పొడవుగా కొంచెం పెద్ద సైజులో వస్తాయి. ఇలా గ్రేటర్తో తురుముకుని కానీ లేదా చేత్తో చిన్న చిన్న ముక్కలుగా మ్యాష్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా అంతా తురుముకుని రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత పావు స్పూను జీలకర్ర, రెండు ఎండుమిర్చిలను కట్ చేసిన ముక్కలు వేసి ఒకసారి కలిపిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఐదారు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత మూత పెట్టి ఇవి ఎర్రగా మంచి రంగులోకి వేగే వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా మంచి రంగులోకి వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత రెండు టమాటాల్ని తొక్కలు రాకుండా గుజ్జును మాత్రమే గ్రేటర్తో తురుముకుని వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల పాటు మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి ఇదంతా మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇది ఇలా చక్కగా మగ్గిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిపి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగు మసాలా మిశ్రమం అంతా వేసుకొని ఇది కూడా వేగే వరకు కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి.
మసాలాలో ఉండే పచ్చిదనం అంతా పోయి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత ఇందులో మనకి కావాల్సిన గ్రేవీకి తగ్గట్టు నీళ్లు వేసుకోవాలి. కూర ఎక్కువగా గ్రేవీ కావాలనుకున్నట్లయితే ఇదే స్టేజ్లో నీళ్లను కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి ఇదే స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కారం కొంచెం తక్కువైనందువల్ల మరి కొంచెం కారాన్ని వేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. కూర చక్కగా మెత్తగా ఉడికిన తర్వాత తురిమి పెట్టుకున్న పన్నీర్ అంతా వేసుకొని ఈ పన్నీర్ ఇందులో మ్యాష్ అయిపోకుండా గరిటతో మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మరీ ఓవర్గా కుక్ చేసేయకుండా రెండు మూడు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుంది. ఉప్పు కారం మసాలా ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్లోకి పట్టిన తర్వాత ఇందులో రెండు మూడు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసి మరొక నిమిషం పాటు ఉడికించుకొని వేడివేడిగా రైస్తో కానీ రోటీతో కానీ దేనితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ఇలా పచ్చిమిర్చీలను చివరిలో వేసుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే అన్నంతో కానీ రొట్టెలతో కానీ తినేటప్పుడు మధ్య మధ్యలో నంచుకోవడానికి బాగుంటాయి. అన్నంతో కానీ రొట్టెలతో కానీ పులావులతో కానీ వేటితో తిన్నా కానీ ఎంతో రుచిగా ఉండి చాలా సింపుల్గా చేసుకోగలిగే ఈ సింపుల్ అండ్ టేస్టీ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.